హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా dwakra మహిళలకు ఉచితంగా 2 చీరలను పంపిణీ చేయబోతున్నారు. ఈ 2 చీరలు మీరు పొందాలంటే మీ దగ్గర ఈ కార్డు ఉండాలి. ఆ కార్డు ఏంటి, అలాగే ఈ చీరలకు సంబంధించి 800 రూపాయల వరకు మీకు లబ్ధి చేకూరబోతుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు చీరలు పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. అలాగే మహిళలకు సంబంధించి 800 రూపాయల వరకు విలువ కలిగిన ఈ చీరలను పంపిణీ చేయబోతున్నారు. అయితే ఈ చీరలు పొందడానికి తప్పనిసరిగా మీరు ఒకటి చూపించాలి, అదే రేషన్ కార్డు. దీని పూర్తి వివరాలు మీకు ఇప్పుడు చెబుతాను. మన రాష్ట్ర వ్యాప్తంగా dwakra మహిళలకు దసరా కానుకగా ఒక మహిళకు 2 చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ చీరలు ప్రత్యేకంగా సిరిసిల్ల జిల్లాల్లో తయారవుతున్నాయి. ఒక్కో చీర ఖర్చు 400 రూపాయలు అవుతుంది. అంటే ఒకరికి 2 చీరలు ఇస్తే మొత్తం 800 రూపాయలు విలువ అవుతుంది. ఈ చీరల పంపిణీ కోసం ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. కాబట్టి dwakra మహిళలు తప్పనిసరిగా తమ రేషన్ కార్డు మరియు పొదుపు బుక్కు చూపించాలి. అప్పుడే ఈ చీరలను అందజేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషను మీకు వేగంగా అందించే ప్రయత్నం చేస్తాను. Thanks for watching.